South India Shopping Mall blockbuster Ashadham number one kilo sale.
Welcome to iDream News. This is Pavan. Palnadu జిల్లా క్రోసూరు మండలం ఎర్రబాలెంలో దారుణాన్ని చోటు చేసుకుంది. కన్న తండ్రి అతి కిరాతకంగా కొడుకుని ముక్కలు ముక్కలుగా నరికి తగలబెట్టి మళ్ళీ పూడ్చిపెట్టడం జరిగింది. అక్కడే ఒక పొలంలోని ఒక పాడుబడ్డ కాలువలో అయితే తండ్రి పూడ్చిపెట్టడం జరిగింది. సో అసలు ఏంటి, కన్న తండ్రి అంటే కంటికి రెప్పలా చూసుకోవాల్సిన తండ్రి పిల్లల్ని ఎందుకు ఈ విధంగా చంపాడు, ఎంత కసాయి తండ్రి ఆ ఎలా మారాడు అని చెప్పేసి అసలు వివరాల్లోకి వెళ్తే పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు భయంకరమైన నిజాలు అయితే బయటపడ్డాయి. సో పల్నాడు జిల్లా అంటే పౌరుషానికి పెట్టింది మాటగా మీకు అందరికీ తెలిసిందే. అక్కడ నరుక్కోడాలు చంపుకోడాలు ఎక్కువగా ఉండేవి గతంలో. ఇప్పుడు అవన్నీ సర్దుమణిగాయి, అంతా బాగానే ఉందనుకున్న టైంలో ఇలాంటి కొంతమంది ఇంకా అలాంటి మృగాలు బతికే ఉన్నాయని చెప్పేసి నిరూపించడం జరుగుతుంది. అసలు ఏం జరిగిందంటే, అతని పేరు వెంకటేశ్వర్లు. గతంలో ఆయనకి ఒక పెళ్లి, మొదటి పెళ్లి అయింది. పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లగాలు పుట్టారు. పుట్టిన తర్వాత ఆమె ఎక్కువగా అనుమానించేవాడంట. అందు ఒక చిన్న కొడుకు, ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, పెద్ద ఆయన పేరు మాంగ్యా నాయక్. అయితే చిన్న కొడుకు ఎర్రగా పుట్టాడన్న కోపంతో ఆ భార్యని ఎక్కువగా హింసించేవాడంట. మూడు నెలల తర్వాత పాపం మా బిడ్డ రక్తం కక్కుకొని చనిపోయింది. ఎందుకు చనిపోయిందో తెలియదు. రెండో కొడుకు ఆ నోట్లోంచి రక్తం కనుక్కొని చనిపోవడం జరిగింది. కానీ భార్య ఏం చెప్తుందంటే, నా భర్తే నా కొడుకుని చంపాడు అని చెప్పేసి ఆరోపించడం జరిగింది. ఆ గొడవలో ఆమె భయపడి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోవడం జరిగింది. విడాకులు కూడా తీసుకుంది. విడాకులు తీసుకున్న తర్వాత ఈ పెద్ద కొడుకు మాంగ్యా నాయక్ నాకే కావాలని చెప్పి తల్లి పోరాటం చేసింది, కేసు పెట్టింది, కోర్టులో కేసు కూడా వాదించింది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో తండ్రి దగ్గరే కొడుకు ఉండాల్సిందిగా నిర్ణయించడం జరిగింది. మళ్ళీ ఇంటికి వచ్చి వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఆమెకి, నీ ఇష్టం వచ్చినట్టు కొడుకు కోసం వస్తే మాత్రం నువ్వు కూడా చం చచ్చిపోతావు అని చెప్పేసి. మళ్ళీ గతంలో ఆయన మీద ఇంకో మర్డర్ కేసులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళ చెల్లి పాపం మూగ ఆమె అంట, ఆడబిడ్డ, ఆమె ఆడబిడ్డ వాళ్ళ చెల్లిని అతి కిరాతకంగా చంపింది ఇతనే అని చెప్పేసి అని అంటున్నారు. వాళ్ళ అత్త మామల్ని అంటే ఇతని వెంకటేశ్వర్లు సొంత అమ్మ నాన్నను కూడా ఇతడే చంపాడు అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకు ఆ విధంగా అంటుందంటే భార్య వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇవ్వడం జరిగిందంట. ఆ దానికి కట్టిన బతే మీ అత్తకు పట్టిన గతే నీకు పట్టిద్ది, ఇంకోసారి నా జోలికి రావద్దు, నా మీద కేసులు పెట్టొద్దు, నా కొడుకు కావాలని చెప్పేసి నా దగ్గరికి రావద్దు అని చెప్పేసి ఈ విధంగా వార్నింగ్లు ఇవ్వడంతో పాపం ఆమె భయపడి పుట్టింట్లోనే ఉండడం జరిగింది. మళ్ళీ తర్వాత గత కొన్ని రోజులుగా కొడుకు కనిపించడం పోవటం, మాంగ్యా నాయక్ అనే కొడుకు కనిపించకపోవడంతో తల్లి రెండో పెళ్లి చేసుకుంది. ఆమె ప్రమీల అనే ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ప్రమీల అనే ఆమెని పెళ్లి చేసుకొని ఆమెతో జీవనం సాగిస్తున్న టైంలోనే కొడుకు కనిపించకుండా పోయేసరిలే పాపం ఆమె తల్లి కంప్లైంట్ ఇచ్చింది. సొంత తల్లి కాకపోయినా సరే ఆ ప్రేమ ఉంటుంది కదా, పోయి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇతని మీద అనుమానం ఉందో అని చెప్పడంతో వెంకటేశ్వర్ల మీద పోలీసు వాళ్ళ స్టైల్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ భయంకరమైన నిజాలు అయితే బయటపడ్డాయి. కొడుకుని చంపేసి అతి కిరాతకంగా, అంటే బయట వ్యక్తి చనిపోతేనే ఎంతో బాధాకరంగా ఉంటుంది, కానీ సొంత కొడుకుని అతి కిరాతకంగా నరికి చంపి ఆ భూమిలో పాతి పెట్టడం జరిగింది కాలువలో. అదంతా ఒప్పుకున్నాడు. ఎందుకు చంపాడని వివరాల్లోకి వెళ్తే కొంతమంది చెప్పే విధానం ప్రకారం కొడుకు ఎవరైతే ఉన్నాడో పంతొమ్మిది సంవత్సరాల అబ్బాయి, వాళ్ళు గొర్రెలు ఉన్నాయి కదా, వాటిని డబ్బుల కోసం అమ్ముకున్నాడు, ఆ కోపంతోనే ఈ విధంగా చంపాడు అని చెప్పేసి మాంగ్య నాయక్ని అని చెప్పేసి కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కేసు ఏదైనా జరిగినప్పుడు రీకన్స్ట్రక్షన్ చేస్తారు ఎక్కడైనా సరే. అదేవిధంగా ఎక్కడ చంపాడు, ఎలా చంపాడు అని చెప్పేసి కేసు రీకన్స్ట్రక్షన్ చేయడానికి చూపిస్తారు ఎలా ఉంది అని. అక్కడికి తీసుకెళ్ళినప్పుడు ఊర్లో వాళ్ళ ప్రజలు బంధువులు అయితే తిరగబడ్డారు పోలీసుల మీద. వాడిని మాకు అప్పచెప్పండి, వాడికి మేము బుద్ధి చెప్తాము, మాకు ఈ ఎంతమందిని ఇంత దారుణంగా చంపాడు, అతనికి కూడా అదే చావు పట్టాలని చెప్పేసి కొంచెం పోలీసుల మీద ఆ తిరగబడడం జరిగింది ప్రజలు. మాకు చేసే చేసే న్యాయం ఇది ఒక్కటే, మీరు మాకు ఏ న్యాయం చేయని అవసరం లేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంత జరుగుతున్నా కానీ ఆ వెంకటేశ్వర్లు అనే వ్యక్తి మృగంలా ప్రవర్తిస్తూ నేను బయటికి రాగానే మళ్ళీ మిమ్మల్నే చంపేది అని అంత పొగరుగా మాట్లాడడం జరిగింది. ఇలాంటి వాళ్ళకి ఉరికంబం ఎక్కించి ఉరిశిక్ష వేయాలి అని చెప్పేసి చాలా మంది కోరుకోవడం జరుగుతుంది. ఎవరు చంపుకుంటారండి కన్న కొడుకుని అతి కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరిపి? ఇలా తయారవుతున్నారు ప్రజలు. అంటే వాళ్ళు బంధువులు కూడా మాకు అప్పచెప్పండి అని అంత కోపంతో పోలీసులు అంతమంది ఉన్నా కానీ నెక్స్ట్ నేను బయటికి రాగానే మూడు నెలల్లో బయటకు వస్తా, మళ్ళీ మిమ్మల్ని వేసేదని అంటున్నారు. ఆవిడ ధైర్యం చూడండి ఏ విధంగా ఉందో. అంటే ఇంత క్రూరంగా ఇంత విచక్షణ రహితంగా బిహేవ్ చేస్తున్నారు. అంటే కన్న కొడుకుని చంపడము, కన్న తల్లిని చంపడము, చిన్న బిడ్డని చంపడం, అంటే కలరు వాళ్ళ తల్లి కలర్ రాలేదన్న ఉద్దేశంతో కొంచెం ఎర్రగా పుట్టాడని అనుమానంతో ఎవడికి పుట్టాడు, ఎక్కడ పుట్టాడు అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళ మీద ముందుగానే కంప్లైంట్ ఇవ్వాలి. ఇంత లేట్ చేసి ఇంతమంది చనిపోయిన తర్వాత లేట్ చేయడం వల్ల ఈ చూడు కన్న కొడుకును కూడా పోగొట్టుకోవడం జరిగింది. సో ఇది పల్నాడు జిల్లాలో ఎర్రబాలెంలో అయితే జరుగుతుంది. ఉద్రిక్త వాతావరణం అయితే అక్కడ నెలకొంది. అసలు మీ అభిప్రాయం ఏంటి చెప్పండి. ఈ విధంగా ఇంత క్రూరంగా మారిన వాడికి ఎలాంటి శిక్షలు పెడితే బాగుంటుంది, ఇంతమందిని బలి తీసుకున్న వాడికి ఎంత కఠినంగా శిక్షలు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని మీరు కామెంట్ రూపంలో ఐడ్రీమ్ న్యూస్తో షేర్ చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.